tuci ఏం చెప్తుంది? చైతన్యం కావమంటుంది, నిజాలు తెలుసుకోమని చెప్తుంది. నిజాలు తెలుసుకున్నవి 10 మందికి చెప్పమంటుంది. 10 మందికి చెప్పిన తర్వాత చైతన్యమైన తర్వాత ప్రభుత్వాన్ని, అంటే మనం ఎవరిని ఎదిరించాలి? ప్రభుత్వమా? మనకి ఎవరు ఎదురున్నారో? కాంట్రాక్టరా? ఎవరైతే ఎదుర్కొన్నారో మనకు దోపిడీ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఎదురు తిరగమంటుంది. చాలా చక్కగా సీనాన్ని చెప్పిండు. వాళ్ళు మామూలు కార్మికులు మైక్ పట్టుకొని మాట్లాడటం అంటే లక్ష్మక్క ఎంత అద్భుతంగా చెప్పారు అంటే వాళ్ళ బాధ అది తన్నుకొని వస్తుంది. అంటే ఈ విషయాలన్నీ చెప్పగలిగేటట్టు ఉండాలి. ఎవరు చెప్పాలి? సంఘాలు చెప్పాలి. సంఘాలందరం సంఘాల కింద ఐక్యం కావాలి. సంఘాలు చాలా ఉంటాయి కుప్పలు కుప్పలుగా. అంటే ప్రభుత్వమే దోపిడీ చేస్తున్నప్పుడు, కాంట్రాక్టులే దోపిడీ చేస్తున్నప్పుడు వీళ్ళకి ఎదిరించినట్టుగా ఉంటారు. కానీ కార్మిక సంఘాలు కూడా కొన్ని వాళ్ళకే అనుకూలంగా ఉంటాయి. దొంగల సంఘాలు చాలా పెరిగినాయి అన్నట్లుగా. కానీ నిజాయితీగా ఎదిరించగలిగే వాళ్ళు, నిక్కచ్చిగా నిలబడిగే వాళ్ళు ఎవరున్నారు అంటే అది tuci అనేది మనం కుండబద్దలుగా చెప్పగలిగేటట్టుగా కార్మికులకి చెప్పాలి, నిజంగా అది చెప్పాలి. ఇప్పుడు ప్రభుత్వం చెప్తుంది మేమంతా పేదల తరపునే అంటది, మేమంతా పేదల కోసమే చేస్తుంది ఈ ప్రభుత్వం అంటది. ఏ ప్రభుత్వం వచ్చినా చెప్తుంది. ఇదే ప్రభుత్వం 14 గంటలు పనిచేస్తుంది, 14 గంటలు పని చేయించుకోని చెప్తుంది. మోడీ లేస్తే నేను పేదల కోసమే అంటాడు, రేషన్ బియ్యం వేస్తా అంటాడు. రేషన్ బియ్యం తినే దేశంగా తయారైందని సిగ్గుపడాలి అసలు. ఇంకా రేషన్ బియ్యం తినడం ఏంది? ఇంకా రూపాయి కిలో బియ్యం తినని వాళ్ళు ఉంటున్నారా? ఇది కదా కావాల్సింది. అంటే ప్రభుత్వం 14 గంటలు పని చేయించుకోవాలని చెప్తుంది. రేవంత్ రెడ్డి ఏమో 10 గంటలు పని చేసుకోవాలని 8 గంటల నుంచి 10 గంటలకు చేస్తారు. ఇవి వెంటనే అమలు చేస్తారు. కానీ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు తీర్మానం చేస్తే అది అమలు చేయరు. ఈ రోజు పెట్రోల్ ధరలు ఈ రోజు అర్ధరాత్రి నుంచి అమలు అయితే అంటే వెంటనే అమలు చేస్తారు. ఈ రోజు పెట్రోల్ ధరలు డీజిల్ ధరలు పెరుగుతున్నాయి అని అంటే ఒక సంవత్సరం తర్వాత అమలైన ఎప్పుడన్నా కాలేదు. అదే రోజు అర్ధరాత్రి నుంచి అమలవుతాయి. అంటే జనం దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయాలంటే వెంటనే అమలవుతాయి. కానీ సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని అనేక చట్టాలు వస్తాయి కార్మికులకు అనుకూలంగా, కొట్లాడి తెచ్చుకుంటాం, అవి ఏవి అమలు కావు. కొట్లాడాలి మళ్ళీ వాటి కోసం. అంటే ఎందుకు కొట్లాడాలి? జనం దగ్గర ఉన్న దగ్గర వసూలు చేయాలంటే మాత్రం నువ్వు వెంటనే అమలు చేస్తావు. అర్ధరాత్రి అర్ధరాత్రి కూర్చొని మంత్రులందరూ కూర్చొని 14 గంటల పని అంటాడు, పెట్రోల్ ధరలు పెంచుతారు, డీజిల్ ధరలు పెంచుతారు, అన్ని ధరలు పెంచుతారు. కానీ కార్మికుల కోసం మాత్రం, పేద ప్రజల కోసం మాత్రం ఏ చట్టం వచ్చినా అమలు చేయడానికి మాత్రం ఏళ్ల తరబడి ఉంటుంది. అంటే ప్రజల తరపున ఉన్నారా లేదా అనేది మన సంఘం తరపున ఆలోచన చేయాలి. మన సంఘం తరపున అందరం ఐక్యం కావాలి. అనేక రంగాలుగా వాళ్ళం ఇక్కడ ఉన్నాం. ఆ వైపున మీరు అందరూ కూడా ఆలోచన చేసి ఎవరు శత్రువులు మనకి, ఎవరి మీద పోరాటం చేయాలనే దాని మీద పోరాటం చేయాలి. ఇంకా మరీ మరీ విచిత్రం ఏంటంటే తాత్కాలిక ఉద్యోగులు అంటారు. తాత్కాలిక ఉద్యోగులు అంటే ఎవరు కావాలి? భూమి సర్వే మన ఊర్లో ఒక భూమి సర్వే చేయాలి, లేదా మన ఏరియాలలో ఒక రేషన్ కార్డు దగ్గర సర్వే చేయాలి. రేషన్ కార్డు మన బజార్ని సర్వే చేయాలన్నా లేదా భూమి సర్వే చేయాలంటే ఒక ఊర్లో నెల రోజుల్లో అయిపోద్ది. వాళ్ళని తాత్కాలిక ఉద్యోగులు అంటారు. వాళ్ళని సంవత్సరం మొత్తం ఉంచుకోరు కదా, లేదా రిటైర్ అయ్యేదాకా ఉంచుకోరు కదా. వాళ్ళు తాత్కాలిక ఉద్యోగులు అంటే టెంపరీగా తీసుకుంటారు. ఇది సర్వే చేయాలన్నా దీన్ని సర్వే చేయాలన్నా టెంపరీగా ఉంటారు. కానీ ప్రభుత్వం దాని పేరు మీద, తాత్కాలిక ఉద్యోగుల పేరు మీద రిటైర్మెంట్ అయ్యే వరకు కూడా పని చేయించుకుంటారు. దాన్ని తాత్కాలిక ఉద్యోగులు ఎలా అంటారు? కాంట్రాక్ట్ ఉద్యోగులు ఏంటి అసలు? ఉద్యోగులు కుప్పలు తెప్పలు ఉంటారు. చిక్కడపల్లి లైబ్రరీలో వందల మంది, వేల మంది, లక్షల మంది చదువుతారు. అదే పక్కన గవర్నమెంట్ స్కూల్లో కనీసం బెల్లు కొట్టేవాడు కూడా ఉండడు. అదే స్కూల్ పక్కన, అదే లైబ్రరీ పక్కన. అంటే వాళ్ళే బీడీలు ఎంబీడీలు పూర్తి చేసి ఉంటారు. పక్కన ఉన్న గవర్నమెంట్ స్కూల్లో బెల్లు కొట్టేవాడు, ఊడ్చేవాడు, తూడ్చేవాడు కూడా ఉండడు, పాఠాలు చెప్పేవాడు కూడా ఉండరు. ఇది మేము అడుగుతున్నాం, ఇది మనం అడగాల. ఈ వ్యత్యాసాన్ని మనం చూసుకొని ఈ రగిలించాలి. చెప్పగలిగే ఎవరు అంటే కార్మిక సంఘాలే చెప్తాయి, చైతన్యం చేస్తాయి. మామూలు వాళ్ళు కదా, ఒక ఆటో డ్రైవర్, మన ఆటో డ్రైవరు పాలిటిక్స్ మాట్లాడతాడు. మన ఆటో డ్రైవర్ అనుకోలేము. హాస్టల్లో వంట చేసే అక్క మాట్లాడితే జీతాల మీద అనర్గళంగా మాట్లాడగలుగుతుంది. మన అక్క మాట్లాడుతుంది. మనం అందరం అంత చైతన్యంగా మాట్లాడాలి. మనం చైతన్యంగా మాట్లాడగలిగితే మిగతా వాళ్ళు మన ఆలోచన చేస్తారు. ఈ 10 మంది ఆటో వాళ్ళ మధ్యన కూర్చొని 4 విషయాలు పాలిటిక్స్ మాట్లాడుతుంటే చాలా, అరే ఎంత బాగున్నారు, ఎట్లా తెలుస్తుంది మీకు అని చెప్పాలి. నేపాల్లో ఏం జరుగుతుందని చెప్పాలి. అరే నేపాల్లో ఉన్న వాళ్ళందరూ దాదాపు ఇతర దేశాలలో పనిచేసే వాళ్ళే ఉన్నారు. మన దగ్గర ఏమంటారు, బుర్కాలు వచ్చి పనిచేస్తారు. బుర్కాలు రూపాయి 10 రూపాయలకి ఇస్తే పనిచేసే వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళ దేశంలో బతకలేక, వాళ్ళ దేశంలో ఎందుకు బతకలేరు అసలు? బుర్కాలకు వచ్చి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో పనిచేసే వాళ్ళందరూ మామూలు జీతాలతో నుంచి పనిచేస్తారు. 60% 65% మంది యువతట ఇతర దేశాల్లో బతికే వాళ్ళేనట. వాళ్ళు డబ్బులు పంపిస్తే వాళ్ళ కుటుంబాలు బతుకుతాయట. ఎంత కడుపు మండిపోతుంది. మంత్రులేమో వాళ్ళ పిల్లలేమో బ్యాగులకే కోటి రూపాయలు ఖర్చు చేస్తారట. ఇవన్నీ చూస్తారు కదా పిల్లగాళ్ళు. ఎక్కడో సార్ కడుపు మండుతుంది కదా. తిరుగుబాటు చేశారు, ప్రధానే పారిపోయాడు, మంత్రులు పారిపోయారు, కింద ఎక్కడో టాయిలెట్లను దాక్కున్నారు, వెతికి వెతికి మరీ కొట్టారు. తిరుగుబాటు వస్తే అట్లా వస్తుంది. ఆ చైతన్యాన్ని రగిలించగలిగేటట్టు ఉండాలి. మనం ఎక్కడ కూర్చుంటే అక్కడ చీకటిని తిట్టుకుంటూ కూర్చోవద్దు, చిరు దీపం వెలిగించేలాగా తయారు చేయాలి. అందుకే మన దగ్గర ఉన్నవాళ్ళు మన కార్మికుల దగ్గర 4 విషయాలు తెలుసుకోవాలి, వాళ్ళకి చెప్పగలిగేటట్టు ఉండాలి. అట్లా ఉండాలని మీరు ఆ వైపుగా tuciని బలోపేతం చేస్తారని తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.